మున్సిపల్ కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలంటూ కరీంనగర్లో సిఐటియు నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని కలెక్టరేట్ ఎదురుగా జిల్లా సిఐటియు శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ తరహాలో ఇక్కడ వర్కర్స్కు ఇరవై నాలుగు వేలు, పారిశుద్ధ కార్మికులకు ఇరవై ఒక వేలు అందించాలని కోరారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పెండింగ్ సమస్యలను పరిష్కరించేలా హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి హామీలను నెరవేర్చాలని కోరారు. చొప్పదండి, హుజూరాబాద్, కొత్తపల్లి కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల రమేష్తో పాటు జిల్లా సిఐటియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు వర్కర్స్కి ఇరవై నాలుగు వేలు, అట్లాగే పారిశుద్ధ్య కార్మికులకు ఇరవై ఒక్క వేలు అమలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవ్వాలని ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేస్తూ ఉన్నాం. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మీకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ప్రమాద బీమా సౌకర్యం, పెండింగ్లో ఏ అయితే సమస్యలు ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కారం చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వెంటనే పరిష్కారం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.